అందరికీ నమస్కారం. భోగి పాతను వదిలి కొత్తను ఆహ్వానించే పండుగ. ఈ పండుగ వెనుక ఒక గొప్ప అర్థం ఉంది. చీకటిని తరిమికొట్టి వెలుగు ఇది. ఉన్నంతలో ప్రశాంతంగా ఉండడమే నిజమైన భోగం. ఈ భోగి మంటల వెచ్చదనం మనందరి జీవితాల్లో కొత్త వెలుగును నింపాలని కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి మీ అందరికీ ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మీ హరిణి.
భోగి లేదా భోగి పండుగ అనునది ఆంధ్రులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఆంధ్రులు పెద్ద పండుగగా జరుపుకునే మూడు రోజుల సంక్రాంతి పండుగలలో మొదటి రోజున భోగి అంటారు. ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే భోగి మంటల ప్రత్యేక అర్థం ఉందని పండితులు చెప్తారు. దక్షిణాయన కాలంలో ఎదురైన కష్టాలు తొలగి ఉత్తరాయణ కాలంలో మంచి రోజులు ప్రారంభం అవ్వాలని కోరుకుంటూ ఈ మంటలు వేస్తారని విశ్వాసం. ఇది హిందూ సార్వ క్యాలెండర్లోని మార్గశిర మాసం చివరి రోజున వస్తుంది. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి పద్నాలుగు.
ఇప్పటి వరకు హరిణి వాయిస్ ఓవర్ ఇచ్చింది. భోగి పండుగ రోజు తెల్లవారుజామునే అభ్యంగన స్నానం చేసి దక్షిణాయనంలో పడిన కష్టాలను తొలగించుకోవడానికి భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకల దండలు, పాత వస్తువులను వేస్తారు. చలికి ఆ భోగి మంటల వేడిని ఆస్వాదిస్తారు. ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో టెంపుల్స్కి వెళ్ళి వస్తారు. అరిసెలు, సున్నుండలు, పాకుండలు, మిఠాయచ్చు, చెక్కలు, గారెలు లాంటి పిండి వంటలు అందరికీ షేర్ చేసుకుని తింటారు. లంచ్కి అత్తేసర, పచ్చిపులుసు, బెల్లం, నెయ్యి వేసుకుని ముగిస్తారు. సాయంత్రం పిల్లల తలలపై భోగిపండ్లు అంటే రేగిపండ్లు పోయడం వల్ల వారు ఆరోగ్యంగా, సంపన్నంగా ఉంటారు. ఇవన్నీ చేయడం వల్ల భోగి రోజున అదృష్టం, సంపద, ఆరోగ్యం సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది. Thank you for watching.